ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ప్రాణం పోయినా సరే ఈ వస్తువును మీరు ఎవ్వరికీ అస్సలు ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చారంటే చాలా నష్టపోతారు. అయితే ఈ యొక్క Tula rasi వారు ఏ వస్తువును ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరికైనా ఇవ్వటం వల్ల నష్టపోతారు, ఆ వస్తువు ఏంటి, ఆ వస్తువు ఇవ్వటం. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. వల్ల మీ యొక్క జీవితం ఎటువంటి పరిణామాలు చూస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడానికి ఎప్పుడూ కూడా తపన పడుతూ ఉంటారు. ముఖ్యంగా Tula rasiకి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిల్చుని తమ అందచందాలను చూసుకుని ఎప్పుడూ కూడా మురిసిపోతూ ఉంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు కూడా వీరు సాధిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ రాశి ప్రకారం ఒక వస్తువును ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇచ్చారంటే చాలా నష్టపోతారు. ఆ వస్తువు ఏంటి, ఎందుకు ఇవ్వకూడదు అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు వీరి యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఉంటాయో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం ప్రభుత్వ లేదా ప్రైవేటు వాహనాల్లో ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారు ఒక వ్యక్తితో పరిచయాన్ని పెంచుకుంటారు. ఆ పరిచయం కాస్త స్నేహబంధంగా మారుతుంది. దీర్ఘకాలం పాటు ఆ యొక్క బంధం కొనసాగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా నూతన వ్యక్తి రాక అనేది మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో కూడా అనేక రకాల మార్పులను తీసుకుని వస్తుంది. అంటే వారి యొక్క గైడెన్స్ తో మంచి మంచి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం, అలాగే వారి వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు జరగటం కూడా జరుగుతుంది. భవిష్యత్తుకు ఒక బంగారు బాట మీరు వేసుకోవటానికి ఆ వ్యక్తి పరిచయాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు అనే విషయాన్ని మీరు గమనించాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం క్రితం మధ్యలో వదిలేసినటువంటి ఒక పనినైతే మీరు పూర్తి చేయగలుగుతారు. అది ఏ పనైనా సరే అండి, ఆ పనిని మధ్యలో మీరు వదిలేశారు. కొన్నిసార్లు ఆ పని తిరిగి కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేశారు, కానీ ఆ ప్రయత్నం ఫలించలేదు. అటువంటి ఒక పనిని ఈరోజు మీరు ఖచ్చితంగా కంప్లీట్ చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. దీనికి కుటుంబ సభ్యుల నుండి లేదా స్నేహితులు, సన్నిహితుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు చాలా రోజులుగా ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతూ దానికి పరిష్కారం దొరకక మీరు కనుక నిరాశలో ఉన్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం దొరికే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క లైఫ్లో కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకోబోతున్నారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో మీరు చేపట్టిన ఒక పనిని ఖచ్చితంగా దిగ్విజయంగా పూర్తి చేసే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకి చూస్తే ఉద్యోగ జీవితంలో చాలా సానుకూలమైన మార్పులనైతే మీరు చూడబోతున్నారు. మీ యొక్క కార్యాలయంలో మీరు ఊహించినటువంటి మార్పులు జరగబోతున్నాయి. పై అధికారులు ఇదివరకు ఎప్పుడూ కూడా మీతో సరిగ్గా కమ్యూనికేట్ కాలేదు, సరిగ్గా మీతో మనస్సు విప్పి మాట్లాడలేదు. అటువంటి వ్యక్తులు ఈ రోజు మీకు చాలా క్లోజ్ అవుతారు, మనస్సు విప్పి మాట్లాడతారు. ఇది మీకు చాలా సంతోషాన్ని కలిగించేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అంటే వారు మీతో చాలా ఫ్రెండ్లీగా మూవ్ అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఒక స్నేహితుడిగా కానీ స్నేహితురాలిగా కానీ మీతో మసులుకుంటారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితానికి సంబంధించి అంటే వ్యాపారాన్ని విస్తరించటం గురించి కానీ అభివృద్ధి పరచటం గురించి కానీ ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే ఆర్థిక వృద్ధికి సంబంధించి ఆదాయ మార్గాలను అన్వేషిస్తున్నారో వారు కూడా చక్కటి ఫలితాలను అయితే పొందుకుంటారు. అయితే మీరు ఒక ఆదాయ మార్గం ద్వారా ప్రజెంట్ అంటే ప్రస్తుతం డబ్బు సంపాదిస్తూ ఉండవచ్చు, లేదా రెండు ఆదాయ మార్గాల ద్వారా అంటే కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక రెండు ఆదాయ మార్గాల ద్వారా కానీ లేకపోతే ఒక్క ఆదాయ మార్గం ద్వారా కూడా డబ్బు సంపాదిస్తూ ఉండవచ్చు. అయితే ఈ రోజు దిన ఫలాల ప్రకారం మరొక ఆదాయ మార్గం మీ కుటుంబానికి యాడ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ మరొక ఆదాయ మార్గం అయితే లభించబోతుంది. లేకపోతే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఒకరికి మంచి ఆఫర్ రావటం, ఉద్యోగం కానీ వ్యాపార అవకాశం కానీ ఈ విధంగా ఏదో ఒకటి జరిగి మీ కుటుంబానికి మరొక ఆదాయ మార్గం తోడయ్యే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. బంధాలను కాపాడుకోవటం కోసం ప్రయత్నం చేయండి.
ఎందుకంటే ఒక వ్యక్తితో బంధాన్ని మనం ఒక్క క్షణంలో తుంచేసుకోవచ్చు, కానీ తిరిగి ఆ వ్యక్తితో బంధాన్ని కలుపుకోవాలంటే చాలా సమయం పడుతుంది. కాబట్టి బంధాలకి ప్రాధాన్యతని ఇవ్వండి, బంధాలను కాపాడుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఈరోజు మహాశివరాత్రి పర్వదినం కూడా కాబట్టి ఆ శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. శివ స్తోత్రం పారాయణ చేయండి. అలాగే నలుపు రంగులో ఉండేటటువంటి వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వస్తువును ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏమిటి అంటే కనుక రాగి చెంబు. అంటే ఈ రోజు దినఫలాల ప్రకారం రాగి చెంబును ఎవరికైనా సరే మీరు బదులుగా ఇచ్చినా కానీ లేకపోతే దానంగా ఇచ్చినా కానీ అస్సలు మంచిది కాదండి. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మన ఇంట్లో ఏవైనా వస్తువులు లేనప్పుడు పక్కింట్లో నుండి తెచ్చుకోవటం అలవాటుగా ఉంటుంది. అలాగే మరికొన్ని సందర్భాల్లో పాడైపోయిన వస్తువులు కూడా ఇతరులకు దానం చేస్తూ ఉంటాం. రాగి చెంబుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. పూజా కార్యక్రమాల్లో అభిషేకం సమయంలో దీన్ని చాలా విరివిగా ఉపయోగిస్తూ ఉంటాం. మీ రాశి ప్రకారం ఈ రోజు దిన ఫలాల ప్రకారం ఈ రాగి చెంబును ఎవరికీ బదులుగా కానీ లేకపోతే దానంగా కానీ అస్సలు ఇవ్వకండి. ఇచ్చారంటే మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఈ పని అస్సలు చేయకండి. ఎందుకంటే పూజల్లో ప్రాధాన్యత కలిగినటువంటి ఈ యొక్క రాగి చెంబు ఆధ్యాత్మికంగా కూడా ఎంతో పవిత్రతను సంతరించుకుంటుంది. కాబట్టి ఈ చెంబును దానం చేయటం కానీ అరువుగా ఇవ్వటం కానీ అస్సలు చేయకండి. చేశారంటే కష్టాలు కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. అయితే ఈరోజు శివారాధనతో పాటు లక్ష్మీదేవిని కూడా ఆరాధించండి, విష్ణు భగవానుణ్ణి కూడా ఆరాధించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటం కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు గోమాతను ఆరాధించడం ద్వారా కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకునే ముందైనా సరే ఖచ్చితంగా విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి ఆ నిర్ణయం తీసుకోండి. విఘ్నాలు ఏవున్నా అన్ని తొలగిపోయి ఆ విఘ్నేశ్వరుడి యొక్క కృపాకటాక్షాలు మెండుగా మీకు తోడుగా ఉంటాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారు మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.